ఏదును చంపిన ఇద్దరు వ్యక్తులు అరెస్ట్, రిమాండ్. నిందితులు కామారెడ్డి జిల్లా బాగర్తిపల్లి, మెదక్ జిల్లా వెల్దుర్తికి చెందిన వ్యక్తులు. రామాయంపేట అటవీ శాఖ డిప్యూటీ రేంజ్ ఆఫీసర్ కుత్బుద్దీన్ ఆధ్వర్యంలో పట్టుకుని కోర్టుకు అప్పగించినట్లు తెలిపారు. మెదక్ జిల్లా రామాయంపేట మండలం తొనిగండ్ల అటవీ ప్రాంతంలో తేదీ 25/5/2024 రోజున అటవీ ప్రాంతంలో ముండ్ల పందిని పట్టుకుని రామాయంపేటకు తరలిస్తుండగా ఇద్దరు నేరస్తులను పట్టుకున్న అటవీ అధికారులు. వీరు కామారెడ్డి జిల్లా బిక్కనూరు మండలం భాగిర్తిపల్లికి చెందిన నేల శ్రీహరి 25 సంవత్సరాలు, వెల్దుర్తి మండలం వెల్దుర్తికి చెందిన ఆశాల సంతోష్ 30 సంవత్సరాలు అనే ఇద్దరు నేరస్తులను అదుపులోకి తీసుకొని వారి వద్ద నుండి ఒక ముళ్ల పందిని, ఒక బైకును స్వాధీనం చేసుకుని నిందితులకు వైద్య పరీక్షలు చేయించడానికి రామాయంపేట ప్రభుత్వ ఆసుపత్రిలో చేయించి మెదక్ కోర్టుకి అప్పగించగా జడ్జ్ వారికి 14 రోజుల రిమాండ్ విధించినట్లు ఆయన తెలిపారు. రామాయంపేట రేంజ్కి సంబంధించిన Syed Kutubuddin deputy ranger, Ramu forest beat officer, Naveen forest beat officer, Ramesh forest beat ఆఫీసర్లు కేసు విషయంలో బాగా కృషి చేసి నిందితులను రిమాండ్కి పంపేలా చేయడం జరిగింది. వారిని జిల్లా అటవీ అధికారి, రేంజ్ అధికారి రామాయంపేటలో అభినందించడం జరిగింది.